హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ బ్రెడ్ ఆమ్లెట్ అండి. టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక ఒక టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఈ మొత్తాన్ని కూడాను మనం బౌల్లో తీసుకొని ఈ మొత్తాన్ని దీనికి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియా పౌడర్. ధనియా పౌడర్ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే కావాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేయండి. ఈ ఇవన్నీ వేసిన తర్వాతకి ఈ మొత్తాన్ని మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి దీనికి సరిపడా ఒక నాలుగు ఎగ్స్ ఎగ్స్ని తీసుకున్నామండి. ఈ నాలుగు ఎగ్స్ని బ్రేక్స్ చేసుకొని ఈ మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసి మనకి బ్రెడ్ ఆమ్లెట్ ఫ్లఫీగా రావాలి, మెత్తగా రావాలి అంటే అనుకుంటే ఈ మొత్తాన్ని మనం కలిపిన తర్వాతకి పైన ఈ బుడగలు వచ్చిందాకా, అంటే నురుగు ఇలా నురుగు వచ్చిన వరకు కూడాను మనం మంచిగా మెత్తగా కలుపుకుంటూ ఉండాలండి. సో తర్వాతకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఈ మొత్తానికి దీనికి నేను నెయ్యి తీసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే పర్వాలేదు, లేదంటే నూనె వేసుకొని కూడాను బ్రెడ్ని ఆమ్లె బ్రెడ్ని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు తిప్పుకుంటే బ్రెడ్ని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని. ఇలా బ్రెడ్ బ్రెడ్ ఫ్రై ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు కొంచెం నూనె లేదా నెయ్యి తీసుకొని మొత్తానికి ప్యాన్ మొత్తానికి అప్లై చేసి మనం ముందుగా కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని దీని మీద వేసుకోవాలండి. ప్యాన్ మొత్తము మొత్తానికి వచ్చేలాగా మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ పక్కన మళ్ళీ కొంచెం కూడా ఈ సరిపోయేలాగా మళ్ళీ ఉన్న మిగిలిన దాంతో వేసుకొని ఇప్పుడు five to ten minutes medium flame మీద దీన్ని ఇలా మనం ఫ్రై చేసుకోవాలి, ఉడకనిచ్చుకోవాలి. అలా అయితే చక్కగా లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దీని చుట్టుపక్కల మనం నేను దీని చుట్టుపక్కల నేను కొంచెం నూనె నూనె వేస్తున్నాను. నూనె వేస్తే తీసేటప్పుడు చాలా బాగా వస్తుంది, చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే ఈ మొత్తాన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాతకి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ని దీని మీద పెట్టేసి ఇప్పుడు మనం వేసుకున్న నూనె మొత్తాన్ని ఆమ్లెట్ చుట్టూ తిప్పుకోవాలి. ఇప్పుడు దీని మీదకి నాలుగు వైపులా ఇలా వేసుకోవాలండి. ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడే కావాలి అనుకుంటే మనకి చాలా తొందరగా ఈజీగా అయిపోయేది బ్రెడ్ ఆమ్లెట్. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అంతేనండి, ఫోర్ సైడ్స్ ఇలా మొత్తాన్ని ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి మనం తిప్పి వేసుకుంటే సరిపోతుంది. దీన్ని పీసెస్గా కట్ చేసుకొని తినొచ్చు, లేకపోతే ఇలా అయినా తినొచ్చు. Thank you so much for watching. Please subscribe, share my channel. Thank you అండి.